Welcome to general talk. ప్రపంచపు మొట్టమొదటి పూర్తి సోలార్ ఎనర్జీతో నిర్వహించబడుతున్న ఏకైక ఎయిర్పోర్ట్ ఎక్కడుందో తెలుసా? అది మన భారతదేశంలోనే ఉంది. అదే కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇది మన కేరళ రాష్ట్రానికి సంబంధించిన కొచ్చిన్ అనే మహానగరంలోని నిడుంబసరి అనే ఏరియాలో ఉంది. ఈ ఎయిర్పోర్ట్ లోపల ఎయిర్ కార్గో కాంప్లెక్స్ పక్కనే ఖాళీగా ఉన్న నలభై ఐదు ఎకరాల స్థలంలో మొత్తం నలభై ఆరు వేల నూట యాభై సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసి దాని ద్వారా రోజుకి యాభై వేల నుంచి అరవై వేల యూనిట్ల విద్యుత్ శక్తిని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ విద్యుత్ శక్తి ఉపయోగించి పూర్తి ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్ నిర్వహించినా సరే చాలా వరకు ఎలక్ట్రిసిటీ అనేది ఎక్స్ట్రాగా మిగిలిపోవడం జరుగుతుంది. అంటే ఎయిర్పోర్ట్ లోపల ఉన్న ఈ సోలార్ ప్యానల్స్ అనేవి అవసరానికి మించి ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వారు కేరళ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డుతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఏదైతే ఎయిర్పోర్ట్లో ఎక్స్ట్రాగా మిగిలిపోయిన ఎలక్ట్రిసిటీ ఉందో దాన్ని పక్కనే ఉన్న కేరళ స్టేట్ ఎలక్ట్రిక్ గ్రిడ్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని సమయాలలో సన్లైట్ అనేది తక్కువగా రావటం వలన ఈ ఎయిర్పోర్ట్లో ఉన్న సోలార్ ప్యానల్స్ అనేవి ఎలక్ట్రిసిటీని తక్కువగా ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ ఎలక్ట్రిక్ షార్టేజ్ని కవర్ చేసేందుకు ఎయిర్పోర్ట్ వారు పక్కనే ఉన్న కేరళ స్టేట్ ఎలక్ట్రిక్ గ్రిడ్కి తాము ఇదివరకే ఇచ్చిన మిగులు కరెంటుని తిరిగి మళ్ళీ తీసుకోవటం జరుగుతుంది. దీన్నే ఎలక్ట్రిక్ గ్రిడ్ బ్యాంకింగ్ అంటారు. ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ గ్రిడ్ బ్యాంకింగ్ సిస్టమ్ కలిగించిన అడ్వాంటేజ్ వలనే కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్న సోలార్ ప్యానెల్స్ ప్రొడ్యూస్ చేసే ఎక్సెస్ ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో దాన్ని స్టోర్ చేసుకునేందుకు వారికి బ్యాటరీస్ అరేంజ్ చేసుకునే అవసరం లేకుండా పోయింది. తద్వారా వారికి మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా వరకు తగ్గిపోవడం జరిగింది. అంతేకాకుండా ఈ కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది భారతదేశంలోనే మొట్టమొదటి ప్రైవేట్ మరియు ప్రభుత్వ భాగస్వామ్యంతో నిర్వహించబడిన ఎయిర్పోర్ట్. భారతదేశంలోనే ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ నిత్యం రద్దీగా ఉండే ఎయిర్పోర్ట్లలో ఈ కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ది మూడవ స్థానం. అంటే ఫైనల్గా కార్బన్ ఎమిషన్స్ అనేది లేకుండా మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ సోలార్ ఎనర్జీతో నిర్వహించబడుతున్న ఏకైక ఎయిర్పోర్ట్ ఏదైనా ఉందంటే అది కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మాత్రమే.